Hi hello friends, welcome to Mohammed Mujeeb vlog. ఈరోజు వచ్చి మేము chicken బిరీయని చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా చేస్తామో ఎలా లేదో చూడండి ఫ్రెండ్స్.
Everybody drop.
కావాల్సిన పదార్థాలు: బిర్యానాకు, మిరియాలు, లవంగం, జాజిపత్రి, చెక్క, ఉల్లిపాయలు, టమోటా, నిమ్మకాయ, కొత్తిమీర, దిల్బర్ మసాలా, దంచి పెట్టుకున్న కొత్తిమీర అల్లం పేస్ట్, పెరుగు, పసుపు, కారం, ఉప్పు, చికెన్. ముందుగానే మనం బియ్యం నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
2 స్పూన్లు కారం, 3 స్పూన్లు, తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత పెరుగు.
మొత్తం అలా మిక్సింగ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం మిక్సింగ్ చేసి ఫ్రెండ్స్ ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టుకోవాలి చూడండి. చెక్క, లవంగాలు అన్నీ దంచాలి చూడండి ఫ్రెండ్స్. నైస్ దంచుకోవాలా. ఇలా నైస్ దంచుకోవాలి చూడండి ఫ్రెండ్స్, పొడి పొడిగా కావాలంతా. చెక్క, లవంగం, బిర్యానీ వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు వేసుకుందాం ఇప్పుడు సరిపడా. అందులో ఇప్పుడు కొద్దిగా నూనె, మంచి నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి నూనె వేస్తే మనకి రైస్ అనేది విడివిడిగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా దిల్బర్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు అయితే ఎర్రగా చేసుకొని పెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఇంకా
ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేసుకుందాం.
మధ్యాహ్నం పనుకో మనకి ఎముకలల్లో ఇరిగిపోయావంట. వీడియో అదే.
ఓకే ఫ్రెండ్స్, ఎల్లిపాయలు అయితే
డీప్ ఫ్రై అయినాయి ఫ్రెష్. ఒక గ్లాస్ ఇచ్చుకుని
మనకి ఎర్రగడ్డ అయితే ఎర్రగానే ఫ్రెండ్స్ తీద్దాం ఫ్రెండ్స్.
Hey there. Subscribe to my channel.
ఇప్పుడు మరి ఎర్రగడ్డలు ఉన్నవి వేసుకుందాం ఫ్రెండ్స్.
And also press this bell icon.
డీప్ ఫ్రై చేసుకుందామండి. ఎర్రగడ్డ అయితే ఎర్రగానే ఫ్రెండ్స్ ఉందా. ఇప్పుడు అల్లం కొత్తిమీర పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎర్రగడ్డ అల్లం పేస్ట్ ఎర్రగానే ఫ్రెండ్స్. మరి ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత ముచ్చేద్దాం ఫ్రెండ్స్.
రైస్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎసరు వస్తుంది. మూత ముచ్చేద్దాం, తొందరగా వస్తుంది. ఇప్పుడు టమాటో చూసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకుందాం ఫ్రెండ్స్. 10 నిమిషాల తర్వాత చికెన్ వేసుకుందాం. అంతా మొత్తం మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. రైస్ కొత్త కొత్త ఆడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఉండాల. Yeah, yeah. మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గుకొని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా రైస్ కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం కొద్దిగా కలుపుకుందాం ఫ్రెండ్స్.
మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్, ఇంకా ఉడకాలి కదా. కొంచెం మూత పెట్టేస్తే సరిపోతుంది. కొన్ని వాటర్ ఇద్దాం friends.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇప్పుడు కొద్దిగా chicken బిరీయని ఆకు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఒకసారి మిక్స్ చేద్దాం.
మిక్స్ చేద్దాం కొద్దిగా. గుమ్మ గుమ్మలాడుతుంది ఫ్రెండ్స్, గుమ్మ గుమ్మలాడుతుంది. రైస్ అయితే 90% ఉడికింది ఫ్రెండ్స్. కొద్దిగా వంపుకుందాం వాటర్. వాటర్ అయితే కడాకు వంపుకుందాం.
ఉడికిన తర్వాత మన కాలు చూసిపోతుంది.
గుమగుమలాడే వంటలు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెక్క లవంగ పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. దంచి పెట్టిన చెక్క లవంగ పొడి. ఇందులో ఒక అర్ధ ముక్కు నిమ్మకాయ వేసుకుందాం ఫ్రెండ్స్.
ఒక 5 నిమిషాలు మూత మూసి పెట్టుకుందాం.
ఒక హాఫ్ అన్ అవర్ మూత మూసుకుందాం ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ అంటున్నాడు, ఒక 5 నిమిషాలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రెండ్స్ దిల్బర్ మసాలా వేసుకుందాం.
వేసినా. తక్కువనే దిల్బర్ మసాలా.
ఓకే ఫ్రెండ్స్, ఎసురు అయితే దగ్గరికి అయింది. ఇప్పుడు రైస్ అంతా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే దింపేసుకుని రైస్ చికెన్ అంతా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చికెన్ ఇప్పుడు ఒక దాంట్లో అవతల సైడ్ తీసుకుందాం ఫ్రెండ్స్. ముజీబ్, అమ్ తింటావా? ఎట్లా తింటావా బా? ఎటు చూడుగా ముజిబా, ఎటు చూడుగా, ఎట్లా తింటావు? అమ్మమ్మంటావా? అమ్మంటావా? ఓకే ఫ్రెండ్స్, కొంచెం చికెన్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు రైస్ వేసేద్దాం దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, మనమైతే రైస్లో ఆయిల్ వేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది అన్నం. అయ్యా ఏం తింటావా? ఇప్పుడు చికెన్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్రగడ్డ ఎర్రగా వేసుకుని పెట్టుకున్నాం ఫ్రెండ్స్, అవి వేసుకుందాం పీసులు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్.
తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ చికెన్ వేసుకుందాం. Leg piece, wow super. ఏ తొందరగా పెట్టు, తింటాం. అమ్ అమ్ తింటాం కమిజీ, అమ్ అమ్ తింటాం. బిర్యానీ తింటాం అమ్మమ్మని. ఉండు ఉండు, ఇప్పుడు తినిపిస్తాం, ఉండు, తిందాం ఉండు, అమ్మమ్మ తిందాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎర్రగడ్డ రైస్ వేసుకుందామండి. దాని పేరు రావు నాకు. మళ్ళీ కొత్తిమీర వేసుకుందామండి మరి పైన. ఉండు, అయిపోయా అయిపోయా. ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కలర్ నీళ్ళు వేసుకుందామండి అక్కడక్కడ.
నేను ఎట్లా వేసావు?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 5 నిమిషాలు గ్యాస్ మీద పెట్టేద్దామండి, Dum చేసేద్దాం.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
5 నిమిషాలు దమ్ చేసి
ఒక 5 నిమిషాలు దమ్ చేద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ
సిమ్లో పెట్టుకొని
సిమ్లో పెట్టుకుని దమ్ చేయాలని చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నా, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. అంతా స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. తిని చూద్దాం ఎలా ఉందో. ముజీబ్ ఎమ్మి ఎమ్మి బిర్యానీ తింటాడు ముజిగాడు. ముజీబ్
చారు తెచ్చుకోలేదు కదా.
కానీ కానీ స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. గుమ్మగుమ్మలాడు బిర్యానీ సూపర్.
మన కింద
చూడండి ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే బిర్యానీ ఎలా ఉందో తిని చూసి చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తిని చూసి చెప్తా ఎలా ఉందో. సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. సింపుల్గా చేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లాగ్ ఇలా ఉంది.
Hey there.
మీకు ఈ బ్లాగ్ నచ్చినట్లయితే like, Share, comment చేయండి friends.
Subscribe to my channel. And also press this bell icon.
అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పాల. హాయ్ ఫ్రెండ్స్ అనాల. Hi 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 hi. బాగుంటారు అందరూ, బాగుంటారా? ఓకే.